హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఉన్న మహిళల కోసం అయితే కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి కొంచెం మహిళలకు సాడ్ న్యూస్ ఇవ్వడమే జరిగిందండి. సో ఆ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటూ ఉంటారు కదా అండి. అయితే ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఏంటంటే చీరలు అయితే పంపిణీ చేస్తూ ఉంటారు. కాకపోతే ఈసారి మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బతుకమ్మ చీరలు ఈసారి మంచి నాణ్యతతో ఇవ్వాలని ఫస్ట్ అయితే డిసైడ్ చేయడం జరిగింది. సో అలా ఇస్తామని చెప్పారు. బట్ దాని గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. కొన్ని చోట్ల ఏంటంటే మనకు నగదు కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చీరల బదులు నగదు ఇస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే దాని గురించి కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో మనకు చీరలు కాదు అండ్ డబ్బులు కూడా కాదు. సో ఇంకా దీనిపైన ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. పండుగ కూడా రానే వచ్చేసింది. బతుకమ్మ పండుగ కూడా స్టార్ట్ అయ్యి మనకు త్రీ టు ఫోర్ డేస్ అవుతున్నా కూడా ఇంకా మనకు బతుకమ్మ పండుగ చీరల పైన ఎలాంటి క్లారిఫికేషన్ అయితే లేదండి. సో మేబీ మరి ఈసారి మనకు చీరలు పంపిణీ చేస్తారా లేదా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. బట్ ఆల్రెడీ మనకు ఫోర్ ఫైవ్ డేస్ అయ్యింది కాబట్టి కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి మహిళలకు. సో లెటర్స్ ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ టైం ఉంది కాబట్టి మేబీ ఆ టైంలో మనకు పంపిణీ చేస్తారా లేదా అనే దానిపైన ఇంకా మనకు క్లారిటీ అయితే లేదండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేశాను. ఇన్ కేస్ కానీ ఈ చీరల పంపిణీ పైన ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో చేసి అయితే నేను పోస్ట్ చేస్తాను. బట్ మొత్తానికైతే కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి, డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి. ప్రతిసారి ఏంటంటే ఈ టైం వరకు ప్రతి ఒక్కరికి బతుకమ్మ చీరలు అయితే వచ్చేసేవి మహిళలకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకి. బట్ ఈసారి అయితే డిలే అవ్వడం జరిగింది. సో లెటర్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను వీడియో చేస్తానండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో కలుద్దామండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching అండి. Please do like and subscribe to my channel and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.